వరదల ప్రభావం వల్ల తెలుగు రాష్ట్రాలైన రెండు andrapradeshtelanganacm రెండు రాష్ట్రాలు నష్టపోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఏమో విజయవాడ చుట్టుప్రక్కన, అదేవిధంగా తెలంగాణలోనేమో ఖమ్మం, వరంగల్ ఇలాంటి ప్రాంతాలలో మనము కొంతమంది చనిపోవడం జరిగింది, కొంతమంది అన్నీ కోల్పోవడం జరిగింది. తెలంగాణలో మాత్రం చాలా వరకు పంట నష్టం జరిగింది. కానీ మనం ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కనుక పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు వయసు అసలు ఎనభై సంవత్సరాలకు దగ్గరకు వస్తున్నా కూడా అతను ఒక యువకునిలాగా ప్రజల పక్షాన్నే ఉంటూ రాత్రనగా పగలనగా రియల్గా చంద్రబాబు నాయుడిని చూస్తే అసలు హ్యాట్సప్ చెప్పాలి. అతను ప్రతి ఒక్కరికి తన అతను చెయ్యగలిగినంత వరకు చేస్తూనే ఉన్నాడు. ఆహారం కానీ ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకుంటున్నాడు. ఎందుకని చెప్తే ఒక ముఖ్యమంత్రి స్వయంగా ఆ విధంగా చేస్తే అధికారులకు కూడా భయం ఉండి చాలా వరకు ప్రజలకు సాయం చేస్తాడనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు నైట్ అనక ఉదయం మూడు గంటలకు, నాలుగు గంటలకు, నైట్ పన్నెండు గంటలకు తింటుండో తినడం లేదో అంత భయంకరంగా ప్రజల కోసం సేవ చేస్తుండే. కానీ తెలంగాణలో మాత్రం మనం ఖమ్మంలో ఎంత భయంకరంగా వరద నష్టం ద్వారా ప్రజలు ఇబ్బంది పడ్డారో మనం గమనిస్తూనే ఉన్నాము. ఆంధ్రాలో కన్నా తెలంగాణలో ఎక్కువ పంట నష్టం జరిగింది. అయినా కూడా ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం అసలు నిమ్మకు నీరెట్టినట్లు అసలు ఏ విధంగా అసలు అతను ముఖ్యమంత్రి అనే విషయం కూడా మర్చిపోయినట్లు ఉన్నాడు. ఎక్కడ సమస్య అక్కడనే ఉంది. వరంగల్, ఖమ్మం, ఇప్పటికీ ఖమ్మంలో ఎంతో మందికి ఆహారం దొరకక తల్లాడిపోతున్నారు. పంట నష్టం జరిగింది. వాళ్ళకి ఏ విధమైన సహాయం చేయాలని కూడా రేవంత్ రెడ్డి ఆలోచించడం లేదు. నిజంగా అసలు ఆ నిజానికి రేవంత్ రెడ్డి చెప్పినా కూడా అధికారులు పట్టించుకుంటలేరు. మంత్రులేమో బర్త్డేలు అని ఆ హెలికాప్టర్ల ద్వారా ఖమ్మం ప్రజలకు సహాయం చేసేది పోయి వాళ్ళు బర్త్డే పార్టీలు చేసుకుంటున్నారు. ఆ ఫోటోలు కూడా మనం వైరల్ అయ్యి అయ్యాయి. ఇంత నిర్లక్ష్యంగా రేవంత్ రెడ్డి అసలు ఒక పరిపాలన చేస్తుండే. అసలు ఎందుకు ముఖ్యమంత్రి అయ్యిండో కూడా చాలా వరకు తెలుస్తలేరు. ఇట్లా ఖమ్మంకి ఇట్లా రోడ్ షో ఒక ఒక హీరో పోయి వచ్చినట్లు పోయి వచ్చిండు. అక్కడ ప్రజలు తిరగబడడంతో మళ్ళీ దెబ్బకు వెనక్కి తిరిగి వచ్చిండు. అసలు ఎక్కడ ఖమ్మంలో ఉన్న ముగ్గురు మంత్రులు ఎవరూ పట్టించుకుంటలేరు. అసలు నిజంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు శిష్యుడని అనుకు చెప్తాడు, కానీ ఎక్కడ గురువుకు ఉన్న లక్షణాలలో జీరో పర్సెంట్ కూడా అసలు వన్ పర్సెంట్ జీరో పర్సెంట్ కూడా రేవంత్ రెడ్డికి లేడు. అసలు అతను అంత ముసలిగా అయినా కూడా చంద్రబాబు నాయుడు ఎంత కష్టపడుతున్నాడు నిజంగా. అసలు దేశం మొత్తం అతని సైడ్ చూస్తుండు. ఒక ముఖ్యమంత్రి అంటే ఈ విధంగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. కానీ రేవంత్ రెడ్డి అసలు ఏంది అసలు అతన్ని పా ప్రజలు గెలిపించిన పాపానికి అసలు ఎక్కడన్నా పట్టించుకుంటున్నాడా? ఏ పార్టీకి ఆ పార్టీకి వత్తాసు పడకుండా మాట్లాడుతున్నారు చాలామంది ప్రజలు. అసలు రేవంత్ రెడ్డి ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు? అసలు ప్రజలు చనిపోతున్నా, తిండి లేకున్నా, పంటలు నష్టపోయాయి. ఆంధ్రాలో కన్నా ఆంధ్రాలో విజయవాడ ప్రాంతంలోనే వరదలు వచ్చాయి కాబట్టి అక్కడ పంట నష్టము తెలంగాణలో కన్నా తక్కువగా ఉంది. తెలంగాణలో పంట నష్టం ఎక్కువ జరిగింది. కానీ రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఏ పంట నష్టం జరిగినా రైతుల దగ్గరికి వెళ్ళలేదు. ఏమనంటే రైతులకు అదే రేవంత్ రెడ్డి మాటలు మొత్తము బడా మాటల్లాగా ఉంటాయి. ఎలాంటి అసలు పనులు చేయడు. అసలు మనం ముఖ్య ముఖ్యమంత్రి అంటే నిజంగా చంద్రబాబు నాయుడు లాగా ఉండాలి. ఎంత కష్టపడుతుండు చంద్రబాబు నాయుడు నిజంగా. రేవంత్ రెడ్డి అయితే ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు? ప్రజలు చనిపోతున్నారు రైతుల వల్ల. కొన్ని ఈ వర్షాల వల్ల చూడండి, రైతులు పంట నష్టం అయ్యారు కాదు, కొన్ని రోజుల తర్వాత వీళ్ళు ఎంతమంది సూసైడ్ చేసుకుంటారో మీరు గమనించండి. అసలు చేతికి వచ్చిన పంట నష్టమైపోయింది. ఇసుంటి పరిస్థితి చేదోడుగా ఉండాలి. కానీ ముఖ్యమంత్రి ఎక్కడ ఉన్నాడు అసలు? చలి పెడుతుందా, వర్షం పడుతుందా అనే విధంగా ఇంట్లోనే ఉంటుండు. అసలు ఎక్కడ కూడా పట్టించుకుంటలేడు అసలు.